ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vloges. ఈ రోజు వచ్చేసి చెల్లి బిర్యానీ చేస్తుంది. అంటే ఏం బిర్యానీరా?
చికెన్ లేయర్స్ బిర్యానీ అక్క.
వెరైటీగా నేనైతే ఎప్పుడు తినలేదు. ఈ రోజు అయితే చెల్లి స్పెషల్గా బిర్యానీ అంటే అందరు వేస్తారు అక్క, అది కాదు నేను స్పెషల్గా అనేస్తుంది. చూపిరా ఏమేమి వేస్తున్నావు?
ఫస్ట్ అయితే బాస్మతి బియ్యం నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఒక కేజీన్నర నానబెట్టి పెట్టిన. దీంట్లో బిర్యానీ ఆకు ఇవి
ఆ బియ్యంలో వేసేస్తున్నావు కడిగిన దాంట్లో?
దాంట్లో కూడా వేయాలి. మళ్ళీ కొంచెం ఇవి దంచుకొని వేసుకోవాలి ఇలాచీలు. ఆ స్మెల్ మంచిగా వస్తుంది అనమాట.
పచ్చిపచ్చి దంచి చేస్తే బాగుంటుంది.
స్మెల్ మంచిగా వస్తుంది. తర్వాత చెక్క, సాజీరా, మిరియాలు, లవంగాలు కూడా వేసుకోవాలి. అన్ని బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా?
దాంట్లో వేసేసి. అమ్మ కారం అంటే మామూలుగా ఉండాలి, ఎక్కువ వద్దు మరి తక్కువ చప్పగా వద్దు అనమాట.
సరే, ఇప్పుడు దీంతో పాటు పచ్చిమిర్చి
అందులోనే వేసేస్తావా?
కొన్ని వేయాలి. ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో దిగుతుంది అనమాట.
ఓహో, బాస్మతి బియ్యం అన్నానికి మంచిగా పడుతుంది అన్నమాట.
అందులోకి ఇనుకుతుంది. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి.
దాంట్లోనే.
వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అది కొంచెం నూనె కూడా వేసుకోవాలి. పొల్లు పొల్లు అవుతుంది.
అన్నం ఇట్లా మెతుకు ఆనకుండానేమో సాల్ట్ అంటే ఎంత దాన్ని సరిపోయేవాడు.
సాల్ట్, తర్వాత ఆయిల్ కొంచెం. ఇది ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది. బాస్మతి బియ్యం ఎక్కువ నానినాయి అనుకో, 15 నిమిషాల కన్నా ఎక్కువ నాని తిరిగిపోతాయి, బిర్యానీ అనేది పాడవుతుంది.
ఇరిగిపోతుంది అన్నమాట. ఓకే,
ఇప్పుడు ఏం చేయాలంటే నిమిషం
స్టార్ట్. జీలకర్రనా?
జీలకర్ర కూడా వేసుకోవాలి.
గిన్నె పొయ్యి మీద పెడతావా? ఇది బిర్యానీ గిన్నె. మామూలుగా అన్నం వండుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు.
ఎడల్పుగుంటే మంచిగా దమ్ అవుతుంది, మంచిగా ఉడుకుతుంది అనమాట. అట్లనే ఇది పొయ్యి మీద పెట్టినప్పుడే ఇది కూడా పెట్టేసుకోవాలి.
ఆహా, ఇది ఒక సైడ్ పెట్టేసుకోవాలన్నమాట.
ఇది అది చికెన్ మనకు మగ్గే లోపు ఇది కూడా ఉడుకుతుంది.
ఆహా, ఈ రైస్ అవుతుంది అన్నమాట. మూత వేసేయాలా? అటు సైడ్ రైస్ పెట్టేసింది, ఇటు సైడ్ అయితే చికెన్కి పెడుతుంది.
నువ్వు వచ్చి పెద్ద పని పెట్టాను వాళ్ళకి.
ఏం లేదు అసలు, అట్లా అసలు లేదు. ప్రతి సండే అయితేనే ఉంటుంది అన్న.
నన్ను పిలిచింది బిర్యానీ తిననీకే.
అవును మరి. ఆయిల్ వేసుకుంటున్నా. బిర్యానీలు ఎప్పుడన్నా మనము ఇది ఒక టిప్పు, చికెన్ నూనె పోసి టార్చ్ ఆన్ చేస్తే ఆన్ చేయాలన్నా.
నూనె పోసేసి అవసరం లే. బాగానే వస్తుంది వెళ్తురు. ఓకే, అంటే ఇక ఆయిల్ వేయడం.
నేను పల్లి నూనెనేమో నాన్ వెజ్లకు ఎక్కువ వాడతా, డీప్ ఫ్రైలకు దానికేమో ఇది ఫార్చ్యూన్ వాడతా.
ఆహాహా, అవునా?
ఇప్పుడు మనము బిర్యానీ దినుసులు వేసుకుందాము.
ఓకే ఓకే.
దీంట్లో మళ్ళీ దీంట్లో వేసుకోవడమే కాదు,
అన్నీ ఇంట్లో కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా
వేసుకోవాలి.
ఏం జీలకర్రనారా అది?
సాజీరా అక్క, సాజీరా, బిర్యానీ ఆకులు, ఇది అనాస పువ్వు అంటారు అక్క, అనాస పువ్వు ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే దాంట్లో వేసినాం కాబట్టి.
సాజీరానా? ఓకే. ఆ, ఆ, ఆ. మామూలుగా దాంట్లో వేసినాం కదా. అవును.
చెక్క,
స్మెల్ వస్తుంది పువ్వు.
లవంగాలు కూడా అందులో వేసినాము, చూసుకొని వేసుకోవాలి.
కొన్ని
ఇలాచీలు వేద్దాం, బాగా జిల్తున్నట్టు.
ఇలాచీలా?
దాంట్లో కూడా వేసినాం కదా, ఓ 4 వేస్తున్నా అంతే.
అవును. ఎక్కువ ఘాటు వద్దులే, మళ్ళీ ముందే ఎండాకాలం ఘాటు ఘాటు ఉంటుంది.
పెరుగు వేస్తాం కదా, ఏం కాదు అక్క.
అవును.
జీలకర్ర కూడా వేసిన, 2-3 వేసిన.
మిరియాలు ఉన్నా అన్నీ వేసిన టేస్టా?
ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి.
దాంట్లో ఇప్పుడు ఇలాగ మంచిగా మిక్సీకి వేసేసింది అనమాట. చూడండి, కట్ చేసినట్టే వచ్చినాయి మంచిగా ఆనియన్స్.
ఆనియన్స్ వేసుకుంటున్నా.
ఎన్ని అంటే మనం ఎన్ని అనుకుంటే అన్నారా?
అంటే గ్రేవీగా బిర్యానీ గ్రేవీగా కావాలంటే 2-3 ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకో.
గ్రేవీ ఎక్కువ వస్తుంది కదా, ఎక్కువ ఉల్లిగడ్డలు వేస్తే. అవును. ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవాలి.
అయినా వేగి దగ్గరికి అయిపోతుంది కదా.
దగ్గరికి అవుతుంది కదా, బాగుంటుంది.
ఇప్పుడు పచ్చిమిర్చి కూడా దాంట్లో కూడా వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. మసాలా ఘాటు ఈ ఘాటు ఎక్కువ కాకుండా. ఇదైతే అందరికి తెలిసే ఉంటది, ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే ఉప్పు వేసుకుంటాం కదా.
ఉప్పు వేయాలి. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంటగా, అందుకనే ఉప్పు వేస్తేనే టేస్ట్ వస్తుంది ఏదైనా. ఉప్పు వేయకపోతే ఏడొస్తుంది? మాకు ఒక అమ్మమ్మ చెప్పింది, నన్నేసి చూడు నన్నేసి చూడు అని.
అంతే కదా.
అదే ఫాలో అవుతున్నాం మేము కూడా.
మగ్గనిద్దాం.
కొద్దిసేపు మగ్గనిద్దామా? ఇదిగో ఎర్రగా ఇలా వచ్చేసినాయి అనమాట ఆనియన్స్ అయితే మంచిగా.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం.
దాంట్లో వచ్చేసి అల్లం వెల్లిగడ్డ పేస్టా అప్పటికప్పుడు మిక్సీ పట్టేసింది.
అప్పటికప్పుడు దంచితే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
బాగుంటది. ఎప్పటిదో అయితే తక్కువ ఉంటుంది అనమాట. ఇగో ఇలా
కొద్దిగా
స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
పసుపు కూడా
అంతేనా? ఫస్ట్ చాలా
చాలు. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం.
అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ వేసుకోవాలి.
ఈమెనేమో హైట్ ఉంది, నేనేమో హైట్ తక్కువ ఉన్నా, నిక్కి నిక్కి చూడాల్సి వస్తుంది.
ఇప్పుడు చికెన్ వేసుకుందాం.
వేస్తావా? ఇదిగో చికెన్ వేసేస్తుంది. పెద్ద పెద్దగా ఉండాలా పీసులు?
బిర్యానీ కంటే పెద్దగా ఉండాలి.
ఆహా. రెండు లెగ్ పీసులు ఉన్నాయి ఇందులో. అన్ని ముక్కలు అయితే చిన్న చిన్న మామూలుగానే ఉన్నాయి, అంత పెద్దగా ఏం లేవు.
కొంచెం సాల్ట్ వేసుకున్నాము, ఆనియన్స్ వేసుకున్నాము. వాయిస్ వస్తుంది కదా, ఇలా నీళ్ళు ఊరుతాయి మస్తు.
చికెన్లు వచ్చేస్తాయి వాటర్ ఇంకా.
ఇంకా కొంచెం వేద్దాం పసుపు. రేపు చికెన్ ఉడకనియద్దు, ఎందుకంటే దమ్ అవుతుంది కాబట్టి బిర్యానీ మెత్తగా చిట్లిపోతాయి ముక్కలు అనేవి.
ఆహా. ఓహో
ఇప్పుడు టమాటాలు వేస్తున్నాం.
ఓహో, గ్రేవీ గ్రేవీ వచ్చింది కదా.
టమాటాలు వేద్దాం.
దీంట్లో ఇప్పుడు టమాటా వేసేసింది. దీంట్లో వచ్చేసి టమాటా.
టమాటాల తర్వాత ధనియాల పొడి కూడా వేద్దాం.
ఆహా, ఎక్కువ ఉడికితే చిక్కిపోతుంది అన్న ధనియాల పిండి.
ధనియాలు కొంచెం జీలకర్ర వేసిన
ఆహా.
తర్వాత ఇది ఇటు చూస్తున్నాను
ఇటు
బిర్యానీ పౌడర్,
ఆహా, బిర్యానీ పౌడర్ దీంట్లోనే చికెన్లో వేయాలా?
బిర్యానీ మసాలా పౌడరు ఇది కూడా వేసుకోవాలి. ఇదే మెయిన్
అవునా?
బిర్యానీకి. ఇది లేకపోతే మనకు టేస్ట్ రాదు.
ఆహా, ఓకే. మా ఊర్లో అన్ని దొరకాయిగా మరి, నేను కొనుక్కొచ్చుకోవాలి, ఇక్కడ నుంచి కొనుక్కోవాలి.
దొరుకుతాయి అక్క.
ఆ?
ఇగో చికెన్ మసాలా అన్న,
చికెన్ మసాలా కావాలా?
ఆ.
ఎవరెస్ట్ బ్రాండ్ వాడతా నేను, ఇదే నచ్చుతుంది, బాగుంటుంది కూడా.
ఆహాహా. ఓకే, మేము కూడా అన్ని తీసుకుపోయి ట్రై చేయాలి వంటలు, బిర్యానీలు.
కొంచెం ఆ మసాలా అనేది దానికి వట్టనిద్దాం.
ఓకే, ఒకసారి మూతేద్దామా ఇక?
అది వట్టనిచ్చిన తర్వాత అప్పుడు కారం వేద్దాం.
ఓకే. ఇంక దీంట్లో ఏం వేసేది లేదారా?
ఉంది
వేయాలి కారమా?
ఇంక అంతే మసాలాలు, కారము, పెరిగేయాలి.
ఆహా, ఇప్పుడు పెరుగు కారం వేసేస్తావా?
కారం, పచ్చిమిర్చి, లవంగాలు బాగానే వేసుకున్నాం కాబట్టి జర తక్కువ చూసి వేసుకున్నాం.
అవును, బాగా వేసినాం కదా మామూలుగా. ఓకే.
కారం వేసుకున్నాము, తర్వాత పెరుగు. ఇది ఉడుకు పట్టింది, ఇది చూపియండి అన్న.
ఇక్కడ రా.
అది చూపియక్క.
ఇదిగో, ఇదైతే ఉడుకు పట్టింది. దీన్ని ఏం చేద్దాం ఇప్పుడు? దీంట్లో ఇంకేం వేస్తావు?
పెరుగు.
పెరుగా వేసి. అంటే సరిపోయేంతనా మొత్తం ప్యాకెట్ ఇక?
ఇప్పుడు ఇది కేజీన్నర కదా, పెద్ద సగం వేస్తా.
ఆహాహా. అంటే దాంట్లో బారనుంటే వేసేసి చారనుంటే ఉంచుతాం అన్నమాట. ఓకే.
అడగంటది ఇక ఇప్పుడు.
ఇక ఇప్పుడు అడుగంటది అన్నమాట. ఓకే.
వస్తారు కదా.
ఇక మాక్సిమం బిర్యానీ రెడీ అయిపోయినట్టే.
ఆ. <laughs>
ఇప్పుడు ఈ అన్నం రెడీ అయితే అయిపోతుంది.
ఆహా.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తా అంటే అన్నం అంతటా ఉడకాలి కాబట్టి
ఉమ్. పెద్ద గ్యాస్ మీద పెడతావా?
పెద్ద గ్యాస్ మీద షిఫ్ట్ చేస్తున్నా.
ఇది దాని మీదనా? ఇప్పుడు ఇది సిమ్లో ఉండాలా? ఆహా, ఇప్పుడు ఇది సిమ్లో ఉండాలి, ఇది హైలో ఉండాలి.
అంటే ఇది కొంచెం చిన్న మండుతుంది కదా, అది మగ్గుతూ ఉంటుంది మన.
అంటే ఇది ఇలా వచ్చేసింది అనేసి ఇక దీన్ని మొత్తం నాలుగు మూలలు ఉడకాలనేసి పెద్ద దాని మీద పెట్టినావా?
పక్కకు, లేదంటే కచ్చిపక్క అవుతుంది మళ్ళా, ఒకటి ఉడికి ఒకటి ఉడకదు.
ఆహాహా. ఒక సైడే అవుతుందా? Okay okay. First సిమ్లో పెట్టింది, ఇప్పుడు పెద్ద పొయ్యి మీద హై దాంట్లో.
అంతటి ఉడకాలి, ఉడుకుతుంది.
ఓకే.
ఇది ఈ రైస్ అనేది 80% ఉడకాలి.
ఆహా, ఇదా
ఎక్కువ మొత్తం ఉడికింది అనుకో మెత్తగా అయిపోతుంది.
మెత్తగా అయిపోతుందేమో. అయింది అయింది అయింది.
అయింది.
మళ్ళీ ఎక్కువ అవుతుందేమో
కొంచెం
కొద్దిసేపు.
సూపర్ చేస్తాం బిర్యానీ అయితే నెంబర్ 1.
ఆ,
ఇక్కడ దగ్గర దగ్గర కొన్ని వందల రెస్టారెంట్స్ ఉన్నాయి మన బయట కంటే ఇంట్లో.
అవునా? అయిందా చికెన్?
అది మగ్గుతుంది. ఇప్పుడు మనకి ఇది చూడండి, రైస్ అనేది
ఆహా. అయిందా?
ఇప్పుడు ఇట్లా అవ్వగానే మనం గంజి అనేది వంచుకోవాలి.
దాన్ని మొత్తం అంటే జాలిగిన్నెలు పెట్టావా, ఇట్లా వంపేస్తావా ఆల్రెడీ?
ఇందులో వంపేస్తా మూత పెట్టేసి. అంత పెద్ద జాలి గిన్నె లేదు కదా, వంపేస్తా.
ఆహా, వంపుతావా? చిన్నగా కాలగాల. ఇది ఇప్పుడు ఇది ఏం చేస్తావు ఇక?
నేను లేయర్స్ బిర్యానీ అన్నా కాబట్టి కొంచెం మనం దీంట్లో తీసుకోవాలి కర్రీ
ఆ, ఆహా, దాంట్లో తీస్తావా?
మధ్యలో వేయడానికి.
ఓ.
ఎందుకంటే అడుగుకు దమ్ చేసినామంటే అందరికి అది ముక్కలు పడతాయి, పడేయి సర్వింగ్ అప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇది ఒక టైప్ అన్నమాట.
ఓహో, అట్లనా? అంటే ఇది తర్వాత కొంచెం
కొంచెం కొంచెం వేసుకుంటూ రైస్ వేయాలి.
ఇందులో రెండు లెగ్ పీసులు ఉంటే ఏం చేసింది అంటే ఒకటి ఇంట్లో ఒకటి ఉంచింది, మళ్ళీ ఇంట్లో ఒకటి వేసింది అనమాట. మధ్యలో ఒకటి, అందులోకి ఒకటి అనమాట.
ఇంకోటి కూడా తీద్దాం.
ఆహా.
కట్ చేయాలి.
ఓకే, ఇది వచ్చేసి ఎందుకురా అది?
మర్చిపోయాను, బ్రౌన్ ఆనియన్స్ వేయించుకుంటున్నాను.
ఆహాహా. ఆనియన్ మొత్తం నూనెలే గోలియాలా?
బ్రౌన్ ఆనియన్స్ వేయించుకుంటున్నాను.
ఓకే.
కట్ చేసి రసంలో ఇది ఫుడ్ కలర్ వేసుకుంటున్నా. ఇది కేసర్ లెమన్ ఎల్లో కలరు.
ఆహా. ఓకే,
ఎందుకు ఇది ఆప్షనల్, ఒకవేళ మీకు కలర్ నచ్చలేదు అని అనుకుంటే ఆహా, మన ఇష్టం, కలర్స్ అయితే మన ఇష్టము.
వేరే కలర్ తెచ్చుకోవచ్చా మనం? వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు.
కొంతమంది ఏమంటారు అంటే ఆరోగ్యానికి మంచిది కాదు ఫుడ్ కలరు అని అంటారు.
కలర్ వేస్తే అని. ఆహాహా.
అట్లాంటి వాళ్ళకి మీ ఇష్టం, మీరు వేసుకోకపోయినా పర్లేదు.
ఆ.
కుంకుమ పువ్వు ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు.
ఆ. కుంకుమ పువ్వు వేసినా బాగుంటుందా?
కుంకుమ పువ్వు బెటర్, ఇంకా మనకు అది అవైలబుల్ లేదు కాబట్టి ఇది.
ఆహాహా, ఇది వేస్తున్నాం అనమాట.
ఇప్పుడు మనం దమ్ వేద్దాం. కట్ చేయండి నన్ను ఒక్కసారి.
అయితే ఇక బిర్యానీది రెడీ అయింది.
మసి బట్ట ఈడ పెడితేనే
ఇక్కడ వేసినాం, ఇది దీంట్లో వేద్దామా ఇప్పుడు?
ఏమైనా హెల్ప్ కావాలా?
వీడియో తీయాలి.
ఏమొద్దు ఏమొద్దు, వీడియో
అడ్డం తినా.
అడ్డమే.
ఇది ఇప్పుడు ఇందులో వేద్దామా? పుల్లలు పుల్లలు అయింది అన్నం మంచిగా.
ఏమన్నా?
ఇప్పుడు వేసేస్తావా? ఇందాక తీసింది కదా చికెన్ పీస్లు, ఇప్పుడు మధ్యలో వేసేసింది అన్నమాట.
ఎడల్పుగా అనుకోవాలి.
ఆహా, ఓకే.
తర్వాత కొంచెం ఇది
ఆనియన్ మంచిగా వేయించిన ఆనియన్ ఎర్రగా.
రైస్.
మళ్ళీ రైస్.
అదే అత్తమ్మ మా వస్తాను.
చిన్న మెల్లగా మళ్ళా మంచిగా బిర్యానీ హోటల్ పెట్టుకోవాలి ఇక.
సాగక్క ఇది కూడా వేసేద్దాం.
వేసేయి మరి. ఓ 3 స్టెప్పులా?
మళ్ళీ ఇది కూడా వేద్దాం. వేసేసి వేసేసి.
అవన్నీ వేస్తావా? పైన వేస్తావా? బాగుంది ఇట్లనైతే. అన్నం అయితే పుల్లలు పుల్లలు చాలా మంచిగా అయింది.
అవును,
రైస్ అయితే బాస్మతి ఎట్లా రా ఇవి కేజీ?
100 పండు?
106 ఏమో.
అంటే దాంట్లో కూడా వెరైటీ వెరైటీ ఉంటాయంట కదా బాస్మతిలో కూడా.
పాత బియ్యం తీసుకోవాలి, మంచిగా వస్తుంది. డిమార్ట్లో తెస్తాం మేము.
ఆహా, డిమార్ట్లో తెస్తారా? మంచిగా అయింది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. టేస్ట్ చూస్తే అర్థమైపోతుందండి. ఇదిగో అయిపోయింది. ఇప్పుడు దీనిపైన ఏం వేస్తావు ఇక?
వదిలే, తర్వాత తీసుకుందాం. ఇప్పుడు నెయ్యి ఫ్రిడ్జ్లోనే ఉందా?
ఒక్క నిమిషం.
ఆనియన్ మాడిపోయినాయి అనుకున్నాం కానీ అట్లనే వేయించాలంట.
అవును, కొత్తిమీర పుదీనా వేస్తేనే కలర్ఫుల్.
అవును, బాగుంటుంది కూడా. ఇంకేం వేస్తావు దీంట్లో?
కలర్ వేస్తా.
అది
నిమ్మకాయ రసంలో లెమన్ ఎల్లో కలర్ కలిపిన. లేదా మీకు కలర్ ఇష్టం లేదా మీకు ప్రాబ్లం అంటే కుంకుమ పువ్వు కలుపుకోవాలి.
అదేంటిది?
కుంకుమ పువ్వు, ఇది నెయ్యి.
ఇది ఇది నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టిందని గడ్డ కట్టింది అనేసి వేడి చేసింది అన్నమాట.
ఇప్పుడు మూత పెట్టి దమ్ పెట్టుకుందాం.
దమ్ పెట్టాలా?
ఒకసారి కట్ చేయాలి. ఒక 2 నిమిషాలు ఇట్లా పెద్ద మంట పెద్దగా పెట్టాలి. తర్వాత ఈ పెనం తీసి దాని కింద పెట్టాలి, ఎందుకంటే మాడుతుంది.
ఇప్పుడు కొద్దిసేపు ఉంచుతావా దాన్ని అట్లా?
కొంచెం ఒక 2 నిమిషాలు పెద్దగా ఉంచిన తర్వాత అప్పుడు అది పెట్టి పెట్టాలి. దీని మీద ఏదైనా బరువు పెడదాం.
చూద్దాం.
నేనేం చేస్తున్నా అంటే గంజి ఉంచినాం కదా, ఆ వాటర్ పెట్టేస్తున్నా.
ఆహా, అది పెట్టేస్తావా దాని మీద అట్లనే?
కొంతమంది మైదాపిండి కలిపి చుట్టూ పెడతారు, బరువు పెట్టినా సరిపోతుంది.
అవును, మా ఆయన కూడా అట్నే మైదం పెడతాడు, దాని చుట్టూ పిండి పెడతాడు.
గాలి ఒకవేళ మన రాయి అయినా పెట్టచ్చు కట్టెల పొయ్యి మీద వండినప్పుడు.
గాలు. ఆహా, కట్టెల పొయ్యి పెడితే రాయి పెట్టినా ఏం కదనమాట.
రాయి పెట్టచ్చు. ఇంకా పొలు పొలు కావాలంటే మనం నిప్పులేస్తాం కదా అక్క మూత మీద, అట్లా కూడా.
అవును, అట్లా కూడా వేసుకోవచ్చు.
బాయికాడ కట్టెల పొయ్యి మీద అట్టే ఉండాలి మీరు వచ్చి.
మీరు వచ్చి మా బావి కాడ అట్లనే బిర్యానీ వేపిస్తాను నేను.
తప్పకుండా తప్పకుండా.
కట్టెల పొయ్యి మంచిగా పొయ్యి వేస్తా, వచ్చేసరికి కట్టెల పొయ్యి మీద వేయాలి ఇక బిర్యానీ వచ్చేసి.
ఇప్పుడు కొంచెం 2 నిమిషాలు అయిందా
పెట్టేస్తే
మాడదు, ఇంకా దమ్మాయి
ఇప్పుడు ఈ గిన్నె మాడదన్నట్ట. దీని మీద మళ్ళీ ఆ గంజిది పెట్టాలా?
పెట్టాలి.
ఓహో, ఎంతసేపు ఉంచాలి ఇప్పుడు ఇక?
ఒక 15 నిమిషాలు ఇక అయిపోతుంది.
15 నిమిషాలు ఉంచాలంట. ఓకే.
అంతే. ఇది 5 నిమిషాలు అడ్డం తిప్పండి. 5 నిమిషాలు పెద్దగా పెట్టిన తర్వాత అది తవా వేడైన తర్వాత సిమ్లో పెట్టాలి స్టవ్ని.
ఆహా, అంటే ఈ గరం ఆ గరం ఇంకా ఇక అవుతుంది అన్నమాట.
ఇక దమ్ అయిపోతుంది మంచిగా.
బిర్యానీ మాడదు, గిన్నె కూడా మాడదు.
ఓకే. వావ్, సూపర్ టిప్ చెప్పేసింది. ఇలాంటి పిల్లలు ఎన్నో ఉంటాయి, ఖరాబ్ అయినాయి మా ఇంట్లో. నేను కూడా ఇప్పటి నుంచి బిర్యానీ వేసినప్పుడు అట్లా పెట్టుకోవడం నేర్చుకుంటాం. ఎక్కువ శాతం మేము ఇలాంటి టిప్ ఫాలో కాలేదు ఎప్పుడైనా, ఇప్పుడే చూసిన నేనైతే. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది చూడండి. మూతది. వావ్, బిర్యానీ అయితే రెడీ. ఓకేనా ఫ్రెండ్స్?
బిర్యానీలోకి రైతా.
నాకు పెరుగు చట్నీ, ఇవన్నీ ఆనియన్ అన్నీ కట్ చేసి ఇక్కడ పెట్టింది క్యారెట్ ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. మేమైతే లంచ్ చేసేస్తున్నాం. చెల్ల వాళ్ళ ఇంటికి వచ్చేసి అయితే ఎలా ఉందో బిర్యానీ టేస్ట్ చేసి చెప్తా. తిని సార్ ఎట్లుందో చెప్పు. గణేష్ ఎట్లుంది?
సూపర్.
బాగుంది. సూపరా?
ఉప్పు సరిపోయింది.
సూపర్ ఉంది ఈ బిర్యానీ.
నువ్వు ట్రై చేయాలి మరి ఖచ్చితంగా ఇంటికి పోయినాక.
అయితే నేను ఇంటికి పోయినాక వేస్తా ఒకసారి, రాకపోతే మధ్యలో ఫోన్ చేస్తా మాకు.
<laughs>
ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాం. బాయ్. మీరు తిన్నారా తినలేదా? మేమైతే అవుతుంది లంచ్. తింటా, నువ్వు కూడా పెట్టుకోయావు. బాయ్.